ఎలక్షన్స్ ఉన్నాయి దేశవ్యాప్తంగా, పార్లమెంట్ ఎలక్షన్స్ నడుస్తూ ఉన్నాయి. ఎవరు వస్తే బాగుంటుంది దేశంలో? మళ్ళీ రాహుల్ గాంధీ ప్రధానిగా, మోడీ కావాలా, ఎవరు కావాలి?
మోడీ గారు కావాలని ఉంది.
ఎందుకు దేశంలో ఎందుకు మోడీ గారికి మళ్ళీ ఓటేయాలి?
మోడీ గారికి వేయడం వల్ల ఏంటంటే మన యొక్క హిందుత్వం యొక్క అస్తిత్వాన్ని కాపాడుతాడు. దాంతోపాటు జరిగే పరిణామాలు కానీ, డబ్బు మీద కరెన్సీ మీద చేసినా కానీ, ఆర్థికంగా బలోపేతం కానీ, కొన్ని ఉన్న పరిస్థితుల ఉగ్రవాద విషయంలో కానీ, ప్రతి దాంట్లో కూడా మోడీ తీసుకున్నంత వన్ వే అన్న డిసిజన్ కానీ బాగున్నాయి. కాబట్టి మోడీ అయితే బాగుంది అనిపిస్తుంది.
ఎందుకు 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, వాళ్ళ అధికారంలోకి వస్తే చాలా హామీలు ఇస్తున్నారు.
60 ఏళ్ళు ఉన్నప్పుడు చేయని వాళ్ళు 10 ఏళ్ళలో మళ్ళీ మాత్రం చేస్తారని నమ్మకం ఏంది? అప్పుడు 60 ఏళ్ళు అంటే అప్పుడు ఇంటర్నెట్ లేదు, ఇంత గ్లోబలైజేషన్ కాలేదు కాబట్టి, అందులో జనాలకి ఇంత నాలెడ్జ్ లేదు కాబట్టి అప్పుడు వేరు. ఇప్పుడు అంటే ప్రతిదీ కూడా మొబైల్లో ఎమ్మడెమ్మడే న్యూస్ వస్తుంది కాబట్టి ప్రతి అవేర్నెస్ ఎక్కువ వచ్చింది. అది యూత్లో కావచ్చు, చదువుకున్న వాళ్ళు ప్రతి విషయం కూడా గ్రామీణ ప్రాంతాల వరకు వెళ్ళిపోతుంది, నేషనల్ వైడ్ కావచ్చు, ఇంటర్నేషనల్ వైడ్. కాబట్టి మోడీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. అప్పుడు గాంధీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చేసినప్పుడు అప్పుడు ఇంత ప్రచారం వైడ్గా లేదు కాబట్టి ఆ ప్రతి విషయాన్ని కూడా ఓన్లీ సిటీ వరకే పరిమితమయ్యేది. ఇప్పుడు అనేది గ్రామీణ ప్రాంతాల వరకు వెళ్ళిపోతుంది. జనాల్లో కూడా చైతన్యం ఎక్కువ వచ్చింది, ఆర్థికంగా కావచ్చు, తర్వాత చదువుకున్న పరంగా కావచ్చు. కాబట్టి దాన్ని కొందరు
ఇంకొక విషయం ఏంటంటే ప్రతిపక్షాలు దేశవ్యాప్తంగా కూడా ఒక రాముడి పేరు చెప్పి అయోధ్య రామ మందిరం కట్టిన తర్వాత రాముడి కోసం ఓట్లు వేయమని చెప్పి అడుగుతున్నారు.
అయితే ఒక మనిషిని తప్పు పట్టడానికి 100 కారణాలు చూడవచ్చు, అందులో ఇదొక మెయిన్గా చూపిస్తున్నారు. అది నన్ను తప్ప అట్లా అనుకుంటే తలకు తలకు త్రిపు తలకు ఆయన ఇచ్చింది అది కదా. కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి బాబ్రీ మసీద్ కేసు అనేది వన్ డేలో క్లోజ్ చేసింది. అలాంటివి చెప్పుకోవచ్చు కదా. మంచి ఎన్ని ఉన్నాయి, చైనాలో ఉంది, చైనా సరిహద్దులలో తీసిన రోడ్డు మార్గం కావచ్చు, అక్కడ మన పిల్లల్ని కూడా మెడిసిన్ పిల్లల్ని అందరినీ వన్ డేలో తీసుకొచ్చిండు దేశానికి, ఉక్రెయిన్ను.
ఉక్రెయిన్
అలాంటివి కూడా చెప్పుకోవచ్చు కదా. మైనస్ చేయడానికి ఒక్కటే చెప్తున్నా కానీ ప్లస్లు కూడా ఉన్నాయి కదా. అంత అవును, కరోనా టైంలో అన్ని దేశాలలో ఆర్థిక పరిస్థితి చాలా చితికిపోయింది.
డెవలప్మెంట్ మీకు ఏమైనా కనిపిస్తుంది?
మన భారతదేశం మాత్రం ఎక్కడ కూడా పెద్దగా ఆర్థిక వ్యవస్థలలో ఎంఎస్ఎంఈ సెక్టర్లో అసలు ఎక్కడ కూడా ఏది మూతపడ్డ పరిస్థితి లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి మే 13 మన దగ్గర. దేశంలో రాహుల్ గాంధీ, మోడీ ఈ ఇద్దరు ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది మళ్ళీ?
ఇప్పటి వరకు మోడీ ప్రధానమంత్రి కావాలి. ఇంతవరకు చేసిన అభివృద్ధి కూడా చాలా ఉంది. ప్రతి శాఖలో అతనికి ప్రావీణ్యత ఉన్నది. తర్వాత ప్రపంచంలో కూడా అతను ఒక గుర్తింపు పొందిన ప్రధానమంత్రిగా అందరికీ సుపరిచితుడు. ప్రతి పబ్లిక్ కూడా ఈ యొక్క నాడిని తెలుసుకుంటే అదే బీజేపీకే ఎక్కువ ఓట్లు వస్తాయని ఉంది. అదేకాక ప్రధానమంత్రి గారు చాలా చేసింది కాబట్టి అతనికే ఓటేస్తే బాగుంటుందని నా యొక్క కోరిక.
అంటే ఎక్కువ ఏమేమి చేసిండు మోడీ గారు?
మోడీ గారా మోడీ గారు ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతిని తగ్గించిండు.
ఓకే.
తర్వాత జమ్మూ కాశ్మీర్ను ఒక భారతదేశంలో 370 ఆర్టికల్స్ ద్వారా కలపడం మహా ఆశ్చర్యం కలిగిన విషయం అది.
ఓకే.
తర్వాత రామ జన్మభూమిని హిందువులకు అందించిండు. అది ఒక ప్రపంచంలో ఒక అద్భుతమైన విజయం. ఎవరెన్ని చేసినా కానీ దాన్ని ఒక విజయంగా సాధించి అందరికీ జాతికి అంకితం చేశాడు.
ఇప్పుడు తెలంగాణలో 100 డేస్లో 6 గ్యారంటీ స్కీమ్లతోటి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది, అమలైన అవి. ఇక్కడ మన వరంగల్లో ఎవరు గెలుస్తారు?
వరంగల్లో ఆలూరు రమేష్ గెలుస్తాడు. అతనికి మంచి గుర్తింపు ఉంది. ఆయన బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చినా కానీ అతనికి వ్యక్తిగతంగా మంచి పేరు,
ఇప్పుడు ముగ్గురు క్యాండిడేట్లు కూడా టీఆర్ఎస్కి, బీజేపీకి, కాంగ్రెస్కి, ముగ్గురికి.
వ్యక్తిగతంగా అంతలో కొంతలో వ్యక్తిగతంగా అతనికి మంచి పేరు ఉందని నా యొక్క అభిప్రాయం.
కాంగ్రెస్ ఉచిత గవర్నమెంట్ ఈ పథకాలు,
కాంగ్రెస్ పథకాలు ఒక కల్పితాలు, అవి ఒక్కటి కూడా అమలయ్యేవి కావు. 6 గ్యారెంటీలలో ఒక అందరికీ మాయపూసి మస్తు చేసి వాళ్ళు కాంగ్రెస్ అధికారం వచ్చింది కానీ వాళ్ళు చేసేది ఏం లేదు. సరే, ఫైనాన్స్ లేదు, ఫైనాన్స్ చేయాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితి. అన్ని ధరలు పెరగాలి, మళ్ళీ ప్రతి గ్యారంటీకి కొన్ని కోట్లే కావాల్సి ఉంటుంది. ఇదివరకే కొన్ని కోట్ల అప్పు ఉన్నది మన తెలంగాణ గవర్నమెంట్. కాబట్టి మున్ముందు చేస్తే అందరికీ లాభం అయితే చాలా మంచిది. కానీ నా అభిప్రాయ ప్రకారం అయితే చాలా కష్టంగా ఉంది ఆర్థిక పరిస్థితి.
రాహుల్ గాంధీ వద్దా,
రాహుల్ గాంధీకి ఇంకా అవగాహన రాలేదు. రాహుల్ గాంధీ అక్క కూడా ప్రియాంక గాంధీ కూడా సరిగా అవగాహన కాలేదు.
ప్రియాంక గాంధీ?
మన భారతదేశ అవగాహన కావాలి ఫస్ట్ ప్రధానంగా. వారికి ఇద్దరికి కూడా అవగాహన లేదు. సోనియా గాంధీకి అవగాహన ఉంది, కానీ ఆమెకు ప్రధానమంత్రి అయ్యే అవకాశం లేదు.
Thank you.
Thank you.
ఇక్కడ వరంగల్ ఎవరెవరికి మధ్యలో పోటీ ఉంటుంది, ఎవరు గెలుస్తారు?
కంపల్సరీ ఇక్కడ కడియం కావ్య గారు 100% గెలుస్తారు కోసం.
ఎవరెవరికి పోటీ? వీళ్ళిద్దరికే పోటీ ఉంటుందా?
వీళ్ళిద్దరికే పోటీ ఉంటుంది. ఎట్లయినా ఇప్పుడు టీఆర్ఎస్ క్యాండిడేట్ నుంచి మన సుధీర్ కుమార్ అంటే ఎవరికి తెలియదు.
ముగ్గురు కూడా టీఆర్ఎస్ క్యాండిడేట్
ముగ్గురు టీఆర్ఎస్ క్యాండిడేట్లే, కానీ సుధీర్ కుమార్ అనే వ్యక్తి తెలియదు. ఎందుకంటే ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇద్దరు ఒకరే కాబట్టి వరంగల్లో ఒక డమ్మీ క్యాండిడేట్ను ఏర్పాటు చేసి
ఒక్కరే అని ఎట్లా అంటారు మీరు? ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది కదా, కవిత అరెస్ట్ ప్రకారం మీరు ఎట్లా ఒక్కరంటారు?
అంటే ఇది కవిత ఎందుకు అరెస్ట్ చేశారంటే ఈ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఈమెను ఇప్పుడు ఒకవేళ ఆమెను అరెస్ట్ చేయాలనుకుంటే అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా. గత 5-6 నెలల క్రితమే లిక్కర్ స్కామ్ అప్పుడే.
అంటే అప్పుడు అరెస్ట్ చేయకపోతే అప్పుడేమో ఒకటి అన్నారు, ఇప్పుడు అరెస్ట్ చేస్తేనేమో వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వీళ్ళతో ఒకటి అంటున్నారు. మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు అప్పుడు అంటే మరి అప్పుడు వీళ్ళకు ఆధారాలు సరిగ్గా దొరకలే, అప్పుడు వరకు మారలేదని.
ఆధారాలు అనేది మనం ఒకటి చూసినట్లయితే ఆధారాలు అనేది ఇప్పుడు ఏదైతే ఉందో అప్పుడు అదే వాళ్ళు ఉండేవాళ్ళు అధికారులు. కానీ అయితే వీళ్ళు ఏంటంటే నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగైనా రాదు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాదు కాబట్టి నేను మీకు మద్దతు ఇస్తానని కేసీఆర్కు మోడీ గారు ఒక ఒప్పందం వల్ల ఆ రోజులలో వాళ్ళు అరెస్ట్ చేయలేకపోయినారు. ఇప్పుడు ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు అరెస్ట్ చేయడం జరిగింది.
నా ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి మే 13 మన దగ్గర.
అవును,
రాహుల్ గాంధీ కావాలా, మోడీ కావాలా, దేశంలో ఎవరు ప్రధానమంత్రి కావాలి?
రాహుల్ గాంధీ కావాలి.
ఓకే, అంటే ఎందుకోసం?
మతతత్వం పేరుతోని మారణ హోమాలు సృష్టిస్తున్న మణిపూర్ సంఘటన మనం గుర్తుపెట్టుకుంటే సమాజానికి అంటే ప్రభుత్వం ఎట్లా ఉండాలంటే దేశంలో ఉన్న ప్రతి ప్రజలకు న్యాయం చేసేటట్టు ప్రభుత్వం ఉండాలి.
ఇప్పుడు ఒక మణిపూర్ ఇష్యూ కనబడుతుంది, మీకు కర్ణాటకలో కూడా చాలా ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి, మరి అవి కనబడట్లేదా?
మొన్న జరిగింది కదా కరీంనగర్లో, మంచిర్యాల, ఆదిలాబాద్లో కూడా మా మదర్ తెరెసా మీద దాడి జరిగింది కదా, 200 మంది పోయి.
ఏం జరిగింది ఏమంటే మాకైతే ఇన్ఫర్మేషన్ రాలేదు. అంటే చాలా ఒక సంఘటన ఆధారంగా ఒక ప్రభుత్వాన్ని తిట్టగలుగుతారు.
చూడండి మీరు బ్రేకింగ్ న్యూస్లో. అదొకటని కాదు, ఈరోజు దేశం మీద ప్రజలు స్వతంత్రంగా బ్రతకాలనుకున్నప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ప్రజలకు న్యాయమైన పరిపాలన అందించాలి.
ట్రయాంగులర్ ఫైట్ ఉంది, ఎవరికి అవకాశం ఉంటుంది?
ఓకే, వస్తుంది, కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్కి బీజేపీకే ఉంటుంది.
టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఎవరెవరికి పోటీ ఉంటుంది? కాంగ్రెస్ బీజేపీ అవకాశం మాత్రం కాంగ్రెస్ ఉంటుంది.
ఎస్, ఉంటుంది అవకాశం.
మొత్తానికి ఇక్కడ తెలంగాణలో 14 సీట్లు గెలుస్తుందా కాంగ్రెస్?
రావాలని కోరుకుంటున్నాం, వస్తుందని అనుకుంటున్నాం, రావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి 100 రోజుల పాలన, 6 గ్యారంటీలు అమలు,
3 అమలు చేసిండండి, 3 నెలల 3 అమలు చేసిండు కదా.
3 అంటే హాఫ్ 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 చేసినారు.
10 సంవత్సరాల 1000 హామీలు ఇచ్చిండు వాడు, చేయలేదా కేసీఆర్ గారు? 3 నెలల పాలన 3 అమలు చేసినాడు, న్యాయమే కదా.
ఓకే,
ఈరోజు స్త్రీలకు బస్సు ఫ్రీ ఇచ్చిండు కదా.
అంటే బస్సు ఫ్రీ ఒకటి,
ఇప్పుడు ఆ రోజు వేల ఎకరాలు ఉన్న వాళ్ళు దళిత అవి తీసుకున్నారు కదా, ఆహా కాదు కాదు, మన రైతు బంధు ఇస్తున్నారు కదా, కోట్ల రూపాయలు పోయినాయి కదా.
దళిత బంధు అంటారు, రైతు బంధు
50 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయల ప్రయాణాలు చేస్తాను. అప్పుడు ఎవరు మాట్లాడలేదు కదా.
అంటే ఉచితంగానే.
వేల వేల కోట్లు ప్రజల సొమ్మంతా దోసుకుంటే భూముల మీద రైతులదంతా రైతుల పేరు చెప్పుకొని ఉన్నలేకపోయింది కదా. ఈ రోజు మామూలుగా స్త్రీలు ఇళ్ళకు పోతాన్లు, ఊర్లలోకి పోతాన్లు, పెద్ద సమస్య కాదు కదా అది.
ఓకే అన్న, మంచిది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు అంటే 100 రోజుల్లో అమలు చేస్తున్నటువంటి రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, చాలా స్కీమ్స్ ఇంకా అమలు కాలేదని ప్రతిపక్షాలు అంటున్నాయి.
మూడే ఇప్పుడు 10 సంవత్సరాల వాడు ఇచ్చిన హామీలే చేయలేదు, 3 నెలల 3 హామీలు అయితే చేసిండు కదా.
ఓకే
మళ్ళీ వస్తే మళ్ళీ చేస్తాడు కావచ్చు, చేస్తాడని నమ్మకం కూడా ఉన్నది, చేస్తాడు, చేస్తాడు.
ఓకే, ఆగస్టు 15 లోపు చేస్తామంటున్నారు. ఓకే, thank you.
Okay.
Rahul Gandhi కావాలా, మోడీ కావాలా, ఎవరు వస్తే బాగుంటుంది?
రాహుల్ గాంధీ అయితే బాగుంటుందండి.
ఎందుకని?
రాహుల్ గాంధీ అంటే చాలా సంవత్సరాల నుంచి కూడా రాహుల్ గాంధీ ఫ్యామిలీ దేశానికి ఎంతో సేవ చేసిండ్రు. వాళ్ళ నానమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ రాహుల్ గాంధీ కానీ ఇప్పుడు భారత్ జోడో యాత్రతో ఎంతో హైప్ తీసుకొచ్చాడు రాహుల్ గాంధీ. సో ఇక్కడ కూడా కొంత మార్పు కోరుకున్నారు ప్రజలు. ఆ మార్పు ప్రకారం 100 రోజులల్లా కొన్ని పథకాలు అమలైనాయి. 10 సంవత్సరాల కాలంలో ఎన్నో పథకాలు అమలు కాంది, 100 రోజుల కాలంలో పథకాలు అమలైనాయి. ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కూడా హామీ ఇచ్చారు. కొంతమంది రుణమాఫీ గురించి
ఒక బస్సు తప్ప ఏమేమి అమలైంది చెప్పండి?
ఎందుకు కాలేదండి?
ఏమేమి గ్యాస్ ఒకటి అంటే వారు అన్ని 50-50% స్కీమ్లను ఒక గ్యారంటీ రెండు ఇచ్చారు వాళ్ళు జనరల్గా.
గ్యాస్ అమలైంది, కరెంట్ అమలైంది, 6 గ్యారంటీలల్లా. అవునండి, అవునండి,
ప్రతి మహిళకి 2500 అన్నారు, 15,000 రైతు బంధు రైతు భరోసా అన్నారు, 12,000 రైతు కూలీలకు అన్నారు, ఇక్కడ 2 లక్షల రుణమాఫీ అన్నారు.
అవును.
100 రోజుల్లో చేస్తామన్నారు. డిసెంబర్ 9 రోజే తీసుకోండి మేము ఇచ్చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి.
అని లోటు బడ్జెట్ కారణంగా అది కొంత పెండింగ్ ఉందండి. 100 రోజుల కాలంలో
అవన్నీ ముందే తెలుసు కదా, మరి రేవంత్ రెడ్డి గారికి ముందే తెలుసు కదా.
ముందు మనము అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాగానే మొత్తము అది సర్చ్ దాంతో మొత్తం ఒక కంక్లూషన్ రావడానికి కొంత టైం తీసుకుంటాను. 10 సంవత్సరాల కాలంలో ఎన్నో ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, నిరుద్యోగ భృతి అన్నారు. నిరుద్యోగ భృతి అని ఇక్కడ మేనిఫెస్టోలో ప్రకటించిన తర్వాత అసెంబ్లీలో ఏనండి తప్పకుండా 100 రోజులలో తప్పకుండా చేస్తారు.
మీరు కాంగ్రెస్ కూడా అన్నది 4,000 ఇస్తామన్నారు, చేస్తారు.
ఎందుకంటున్నంటే 10 ఏళ్ళల్లో నిరుద్యోగ భృతి, వాళ్ళకు ఎస్సీలకు వాళ్ళ 3 ఎకరాల భూమి ఇలాంటి పథకాలు ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు కేసీఆర్ కూడా ఏమన్నారు అప్పుడు, కేసీఆర్ గారు కూడా వాళ్ళ అన్న ముచ్చట ఏంటంటే దళితులు ముఖ్యమంత్రి చేస్తాను. ఎన్నో రకంగా అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చి వాళ్ళు అట్లా చేశారు.
అంటే ఓట్ల కోసం ఏదైనా అనొచ్చు అంటారు.
100 రోజుల పాలనలో 100 రోజులలో 4 పథకాలు అమలైనాయి. రుణమాఫీ ఒకటి పెండింగ్ ఉన్నది, ఇంకా కొన్ని పథకాలు అమలు కావాల్సి ఉన్నాయి. ఈ రానున్న ఎలక్షన్స్ తర్వాత తప్పకుండా అమలు చేస్తానని చెప్పి కరాఖండిగా ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. కాబట్టి తప్పకుండా ప్రజలు కూడా అదే ఆలోచనతో ఉన్నారు, ప్రజలు నమ్ముతా ఉన్నారు. డెఫినెట్గా ఈ మతం మత్తులో కార్పొరేట్కు తొత్తుగా ఉన్న పార్టీలకు ఓట్లేయరు.
ఇప్పుడు మీరు మతం మతం అంటున్నారు, మరి దేశవ్యాప్తంగా ప్రభుత్వం కాంగ్రెస్ వస్తే 370 ఆర్టికల్ ఎత్తేస్తామంటున్నారు, మీరు కూడా అది కోరుకుంటున్నారా?
370 ఆర్టికల్ ఎత్తేస్తామని గవర్నమెంట్ ఇప్పుడు రాహుల్ గాంధీ ఎక్కడన్నా ప్రకటించాడా?
మేనిఫెస్టోలో పెట్టిర్రు,
మేనిఫెస్టోలో పెట్టి దానికి అగెనిస్ట్గా ఉంటుంది, దానికి మాత్రం ఒప్పుకోమని 370 ఆర్టికల్కి. కాకపోతే మేజర్గా మాత్రం ఇబ్బంది అయితే అవుతున్నది.
వాళ్ళు షరియత్ చట్టం కూడా అమలు చేస్తామంటున్నారు, ముస్లింలకు సంబంధించినటువంటి చట్టాలు కూడా అమలు చేస్తామంటున్నారు కాంగ్రెస్ మేనిఫెస్టో.
ముస్లింలకు సంబంధించిన మేనిఫెస్టోలు ఇక్కడ దేశంలో ఉన్న ముస్లింల వాళ్ళ చట్టాలు కానీ ఇప్పుడు బయట దేశాల్లో ఉన్న వాళ్ళకు చేస్తాను అనరు కదండి.
అంటే చాలా లోపాలు, షరియత్ చట్టం అంటేనే చాలా లోపాలు ఉన్నాయి.
దేశంలో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ సపోజ్ వరంగల్లో ఉండండి, వరంగల్ ఉంది, వరంగల్లో అన్ని రకాలుగా మతస్థులు ఉంటారు. దానికి అందరిని కలుపుకొని పోవాలనేది నినాదం తప్ప ఏదో వేరే దేశానికి సపోర్ట్ ఉంటా అని మాత్రం దాన్ని రాంగ్గా గైడ్ చేస్తే తప్పకుండా కన్ఫ్యూజ్ అవుతారు ఎవరైనా.
అంటే రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి హామీలు ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ఇస్తారంట, వాళ్ళు గవర్నమెంట్లకు వస్తే సాధ్యమేనా ఇది అసలు?
ఎందుకు సాధ్యం కాదండి? ఎందుకు సాధ్యం కాదు?
2500 సాధ్యమైతలేదు, 1,00,000 రూపాయలు ఎట్లా ఇస్తారు?
100 రోజులలో నువ్వు సాధ్యాసాధ్యాలు చూసుకుంటే 10 సంవత్సరాలకు అంతకుముందు బీజేపీ గవర్నమెంట్ కూడా ఎన్నో హామీలు ఇచ్చింది, అవన్నీ ఎందుకు నెరవేరలేదు? అది కూడా ఆలోచించాలి. కానీ 100 రోజుల పాలనలో మీరు ఉందని కోరుకుంటే
అది కూడా చెప్పండి, బీజేపీ ఏమి ఇచ్చింది, ఏమి హామీ అమలు చేయలేదు, అది కూడా చెప్పండి.
ఎందుకు చాలా వరకు పెండింగ్ ఉన్నది. చాలా వరకు ఇప్పుడు నీరవ్ మోడీ, లలిత్ మోడీ ఇట్లాంటి వందల వేల కోట్ల అవినీతి పరులను కూడా వెనకేసి వచ్చి కార్పొరేట్లకు వాళ్ళు సహకారం చేస్తూ ఒక కార్మిక చట్టాలను తుంగలోకి తొక్కుతా ఉన్నారు. ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు.
అసలు మేజర్ క్వశ్చన్ నిన్న ఒక సుధాంశు త్రివేది అని వాళ్ళ స్పోక్ పర్సన్ కూడా మాట్లాడి, అసలు వాళ్ళకి లోన్లు ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్, వాళ్ళ ఆస్తులన్నీ మేము అటాచ్ చేసినాం, సీజ్ చేసినాం.
ఎక్కడ చేశారండి? ఎక్కడ చేయలేదు. నేను చెప్తున్నా కదా, లోన్లు ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నప్పుడు నా ఆల్రెడీ అక్కడ మోదీ గారు వచ్చినప్పుడు ఒకటే మాట అన్నారు, వాళ్ళందరినీ నల్లధనం వెలికి తీసి వీళ్ళందరి ప్రజలకు ప్రతి అకౌంట్లో 15 లక్షల రూపాయలు పంపిస్తున్నారు. ఏం జరిగింది? ఓకే, ఒప్పుకుంటాం. ఓకే, ఆ గవర్నమెంట్ చేసిన తప్పుకు ఈ గవర్నమెంట్కి ఎందుకు చర్య తీసుకోలేదు? అది మా క్వశ్చన్ అండి, అంతే.
Thank you.
Thank you.
100% voting అని ఒకవైపు ప్రభుత్వాలు అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఎందుకు జరగట్లేదు? మీరు ఏమన్నా సలహా ఇస్తారా?
ఇంటలెక్చువల్స్కు, విద్యార్థిని విద్యార్థులు అండ్ ఎంప్లాయీస్కు నా యొక్క విజ్ఞప్తి ఏమనగా, రాజ్యాంగం పరిరక్షణ గురించి మేధావులందరూ అంబేద్కర్ కల్పించినటువంటి అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని భారతదేశం యొక్క పిల్లల భవిష్యత్తును నిర్దేశించవలసిన మన ఓటును ఆ ఒక్కరోజు ప్రభుత్వం హాలిడేస్ ఇచ్చిందని ఇంట్లో నిద్రపోకుండా అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని రాజ్యాంగ పరిరక్షణలో ఏ పార్టీ అయితే నిమగ్నమవుతుందో, ఏ పార్టీ అయితే ఈ పౌరునికి అవసరమైన వైద్య విద్యాన్ని అందిస్తుందో, ఏ పార్టీ అయితే పౌర హక్కులను అది కాపాడుతుందో, ఏ పార్టీ అయితే మనిషిని మనిషిగా చూస్తుందో, ఏ పార్టీ అయితే మానవ విలువలను కాపాడుతుందో, ఏ పార్టీ అయితే పౌరులకు సంబంధించిన అన్ని అంటే మత కులము భేదం లేకుండా అందించదో ఆ పార్టీకి కాపాడుకోవాల్సిన బాధ్యత మనది ఉంటుంది.
ఇప్పుడు ఉచిత పథకాలు కూడా చాలా వరకు హామీలు ఇస్తున్నారు దేశవ్యాప్తంగా, అటు కాంగ్రెస్ కావచ్చు, ఇక్కడ కావచ్చు, మనకు 100 రోజులు 6 గ్యారంటీలు, చాలా ఉచిత హామీల మీద మీ ఒపీనియన్ ఏంది అసలు?
అందుకని ఉచిత హామీలు అనేది అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంటే కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ఏ కానీ ఎవరు ఉచిత అని అడగలేదు సార్. అంబేద్కర్ ఆ రోజే చెప్పాడు, ఈ భారతదేశం ఉన్నత శిఖరాలకు ఎదగాలంటే ప్రతి వ్యక్తికి అవసరమైంది వైద్య విద్యము, ఇవి రెండు ఫ్రీ చేస్తే చాలండి. అది ఎవరు ఎందుకంటే ఇప్పుడు సపోజు ఒక వ్యక్తికి కొడుకు బిడ్డను కొడుకుని చదివించాలనుకో, తన ఉన్న ఎకరం అరెకరం అమ్మి చదివించవచ్చింది కార్పొరేట్ స్కూల్లో. అదే వైద్యం కావాలనుకో కార్పొరేట్ హాస్పిటల్కి ఉన్న భూమిని తీసేస్తాను, పేదవాళ్ళకి మిగులుతాను. ఎవరికైనా నాకు కానీ, రేపు నేను రిటైర్డ్ అయినాక నాకు కానీ పేదవాళ్ళకి కానీ కావాల్సిన వైద్యం విద్య, ఈ రెండు ఇస్తే చాలండి.
ఓకే.
వైద్యం తర్వాత మూడోది న్యాయం కూడా ఇవ్వాలి.
ఓకే.
న్యాయం కూడా ఉచిత న్యాయం ఇస్తే మంచిది. అంటే అది ఏ విధంగా అనేది గవర్నమెంట్కి బాగా తెలుసు. పోలీసులు కానీ లాయర్లు కానీ పేదవాళ్ళ ప్రజల పక్షాన 100% నిలిచి వైద్యం, విద్య, న్యాయం ఈ మూడిస్తే ఇవ్వాలి. అది అంబేద్కర్ బలంగా రాజ్యాధికారంలో రాజ్యాంగంలో పొందుపరిచాడు, కోరుకున్నాడు కూడా. ఇది ఇస్తే బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే యువత, ఇంటలెక్చువల్ తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలి, రాజ్యాంగ పరిరక్షణలో కాపాడేందుకు ముందుకు నడవాలి.
ఇప్పుడు మన రాష్ట్రంలో రెండు హాట్ టాపిక్స్, కవిత అరెస్ట్ ఒకటి, ఫోన్ ట్యాపింగ్ ఒకటి. ఈ రెండు విషయాలలో కూడా బీఆర్ఎస్ అనేది చాలా రోజు రోజుకి దిగజారిపోతుంది. అంటే వాళ్ళ పరిస్థితి రోజు అవమానకరంగా తయారైపోయింది. దాని మీద మీ ఒపీనియన్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఇగో తప్పు ఎవరు చేసినా, నేను చేసినా, మినిస్టర్లు చేసినా, ఏదైనా కూడా చట్ట ప్రకారం అందరికీ శిక్ష అర్హులే. అది ఎవరైనా కానీ, అంటే ఇక రాజకీయ పార్టీలు ఉన్నామని తప్పులు చేస్తే కూడా వాళ్ళని ఎక్స్క్యూజ్ చేయమని చట్టంలో లేదు కదా.
ఓకే.
ఉన్నదా? లేదు. అలాంటప్పుడు తప్పు చేసిన ఎవరైనా శిక్ష అర్హులే. అందుకని చట్టం అందరికీ సమానంగా పనిచేయాలి.
Okay, thank you.